కాకినాడ జిల్లాలోని జగ్గంపేటలోని చెట్టుబలిజపేటకు చెందిన పలువురు వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు. వానశెట్టి సూరిబాబు ఆధ్వర్యంలో వైసీపీ నుంచి కౌలు రైతులు వంద మంది జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలోకి చేరిన వారికి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ పార్లమెంటరీ టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ టీడీపీ కండువాలతో సత్కరించి స్వాగతం పలికారు. నెహ్రూ మాట్లాడుతూ రైతును నిర్వీర్యం చేసిన ఘనత జగన్ రెడ్డికే చెందుతుందన్నారు.
బసరమాని వెంకన్న, బసరమాని వెంకన్న.
రైతాంగానికి పనికొచ్చేటటువంటి ఏ ఒక్క పని కూడా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేయలే. పాడుపడిపోయినటువంటి కాలువలను పునర్నిర్మాణం చేయలేదు. ఒక్క రూపాయి తట్ట మట్టి బయట తీసి వేసి ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితులు లేవు. మరి అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేయాల్సిన పనే కదా. ఆయన రాష్ట్రంలో డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో ఇక్కడ తెచ్చి కాంట్రాక్టర్ వచ్చి పనిచేస్తే అప్పుడు మనకి ఈ లోట్లన్నీ తీరతాయి. తెచ్చుకోవాల్సిన బాధ్యత శాసనసభ్యుడిగా మన మీద ఉంటుంది, ఇవ్వాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంటుంది. కానీ బడ్జెట్లో అయితే నిధులు చూపెట్టారు తప్పించి ఒక్క రూపాయి మాత్రం ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టినటువంటి పరిస్థితులు మాత్రం ఎక్కడా లేవు.
కానీ ఈదులకు వచ్చాడు ఏంటండి అసలు?
ఇది పరిస్థితి. అంటే ఇక్కడ శాసనసభ్యుడే కాదు, మన పొట్ట కొట్టినోడు మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి కొట్టినోడు. రైతాంగానికి, రైతుల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కటింగ్లే. గతంలో తొంభై శాతం సబ్సిడీతోటి ఇరిగే డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చేవాళ్ళం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక రైతుకి ఎవరికైనా ఇచ్చినటువంటి పాపాన పోయాడా? అంతెందుకు, పొటాస్ బత్తా రేట్ ఎంతండి ఈరోజు?
నాలుగు వందలండి, నాలుగు వందలండి, పదిహేడు వందలు అయిందండి.
పదిహేడు వందల రూపాయలు.
కరెంట్ బిల్ ఆరు వందలు వచ్చిందండి, పదహారు వందలు వస్తుందండి.
సరే, దాని మాటకేలే, లేకపోతే ఆఫీసు కూర్చున్నాం, కరెంట్ ఆఫీసుకుంటాం మరి. అంటే రైతాంగానికి ఏమీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎక్కడైనా ఒక మందు కొట్టుకున్న స్పేర్ ఏమైనా సబ్సిడీ మీద ఇచ్చాడా అండి ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు?
ఏదైనా ఒక ట్రాక్టర్ సబ్సిడీ మీద రైతాంగానికి ఇచ్చాడా? ఉరుకోత యంత్రాన్ని ఇచ్చాడా? ఆయిల్ ఇంజిన్ ఇచ్చాడా? యాంత్రీకరణ విధానాన్ని పురుగు ఉపయోగించుకోకపోతే ఇవాళ రైతు వ్యవసాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నేటి పరిస్థితుల్లో రైతుని ఈ రకంగా నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ ఎవ్వడు ఉండడు అని చెప్పేసి చెప్తున్నా. అంటే రైతాంగాన్ని అంత ద్రోహం చేసినటువంటి పరిస్థితులు చేశాడు. సరే, తీరా అంటే ఆ ధాన్యం వాళ్ళు చెప్పిన రేటుకి ధాన్యం ఇవ్వాలి మనం. వాళ్ళు ఏ మిల్లుకు తోలమంటే ఆ మిల్లుకు మనం తోలాలి. వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకోవాలి.
ఓ బత్త ఎగస్ట్రా వెళ్తారు.
నీ అవసరం లేదు, నీ అవసరానికి అమ్ముకోవడానికి నీకు హక్కు లేదు. ఏంటి ఈ విధానం అంటే పెట్టుబడిదారుల పొట్టలు పెంచడానికి చేసినటువంటి నిర్ణయం ఇది. రైతులు.